టీయూఎఫ్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అని రాష్ట్ర వ్యాప్తంగా మన చీమా శ్రీనివాస్ అన్న గారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరము ఉద్యమకారులమంతా, ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో చాలామంది మీకు కష్టపడ్డాము. వాళ్ళందరూ కూడా ఏ విధంగా అంటే ఇంకా ఏమవుతుంది ఏం కాదు అనే ఉద్దేశంలో ఉంటే మమ్మల్ని అందరినీ కూడా మా తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు, మా మామనారు ముద్దుబిడ్డ, ఆయన తెలంగాణ ఉద్యమంలో 2009లో కేసీఆర్ సారు మా మహబూబ్ నగర్లో ఎంపీకి పోటీ చేసినప్పుడు కోడంగల్లు కోస్గి అనేది విఠలరావు సారు సొంత ఊరు, సొంత ప్రాంతము. అక్కడ ఓట్లు రావాలంటే చాలా ఇబ్బందికరమైన దుస్థితి ఉండే. ఆ మూమెంట్లో రేవంత్ రెడ్డి అన్న కష్టపడి కేసీఆర్ సారు ఎంపీ గెలవడానికి చాలా కృషి చేశారు. ఈరోజు రేవంత్ రెడ్డి అన్న ఉద్యమంలో లేడు, ఉద్యమంలో లేడని మా హరీష్ రావు సార్ కానీ, కేటీఆర్ సార్ కానీ, మా గురువు గారు కేసీఆర్ సార్ కానీ మాట్లాడుతున్నారు. కానీ తప్పుడు నివేదిక అది. ఎందుకంటే 2009లో ఉద్యమంలో నేను 2001 నుంచి ఉన్నా. ఎక్కడ ఏం జరిగింది, ఎవరెవరు ఉద్యమంలో పనిచేసిండ్రు, ఎక్కడెక్కడ ఉద్యమానికి గుర్తింపు అనేది ఏర్పాటు చేసిండ్రు అనే విషయం నాకు క్లుప్తంగా తెలుసు. కాబట్టి రేవంత్ రెడ్డి అన్న ఆ రోజు 2009లో సాయం చేసిన విషయాన్ని నేను ఈరోజు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా గౌరవనీయులైన రేవంత్ రెడ్డి మా ఉద్యమకారులని గుర్తించి 250 గజాల ప్లాట్ ఇస్తానే, ఎందుకంటే ఆయన పెట్టిన 6 పథకాలలో మా ఉద్యమకారుల గురించి 250 గజాల ప్లాట్ ఇస్తానే ప్రస్తావం చాలా గొప్ప విషయము. ఆయన ఇస్తాడనే నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అని అంటే మామూలు వ్యక్తి కాదు, ఒక వ్యవస్థని నిర్మాణం చేస్తూ కింది స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక ముఖ్యమంత్రి స్థాయికి పోయిందంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది మీరు అందరూ ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆయనే ఆదర్శం. ఈరోజు నేను కూడా రాబోయే కాలంలో ఏదో గొప్ప స్థానానికి పోతానే ఒక నమ్మకం ఏర్పడ్డది రేవంత్ రెడ్డి అని చూసిన తర్వాత. మా ఉద్యమకారులు ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డ ప్రతి ఒక్క ఉద్యమకారుడు కూడా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. ఈరోజు కరీంనగరు అమరవీరుల స్థూపం 27 తారీఖు రోజు అమరవీరుల స్థూపం నుంచి వేములవాడ దగ్గరకి పాదయాత్ర నడుస్తుంది. మా తెలంగాణ ఉద్యమకారులు రాష్ట్ర వ్యాప్తంగా అక్కడికి అంతా ఉద్యమకారులు ముఖ్యులు, కీలకంగా పనిచేసిన ఉద్యమకారులు జిల్లాల వైజ్గా అందరూ వస్తున్నారు, ఆ మహాపాదయాత్రలో పాల్గొంటున్నారు. కనుక మేము ఇప్పుడు మహబూబ్ నగర్ నుంచి కీలకంగా, ఎందుకంటే మహబూబ్ నగర్ అనేది ఈరోజు ఆషామాషి విషయం కాదు. పాలమూరు గడ్డనే అంటే తెలంగాణ అడ్డ. పాలమూరు ఒకప్పుడు లేబర్ పాలమూరు అనే మాట్లాడేది. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కొరకు కీలకంగా పనిచేసింది కూడా మన మహబూబ్నగర్ నుంచి. ఎందుకంటే మొట్టమొదట ఎంపీ కేసీఆర్ సార్ని గెలిపించి ఆ గళాన్ని పార్లమెంట్లో వినిపించిన ఘనత కూడా మన మహబూబ్నగర్కే దక్కుతుందని కూడా నేను గుర్తు చేస్తున్నాను. మిత్రులు, దయచేసి మా ఉద్యమకారులు ఎక్కడున్నా కూడా, ఎందుకంటే మనకు రేవంత్ రెడ్డి అన్న, గౌరవనీయులైన రేవంత్ రెడ్డి అన్న ఉన్నాడు కనుక ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది. 250 గజాల ప్లాటు ఇస్తాడనే నమ్మకం పరిపూర్ణంగా మాకు ఉంది. మీరందరూ కూడా మిత్రులు దయచేసి మాకు ఆరోగ్యపరంగా కూడా ఒక కార్డు అనేది ఏర్పాటు చేయాలి. ఆరోగ్య కార్డు మా ఉద్యమకారులకు అందరికీ కూడా దయచేసి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మాకు 250 గజాల ప్లాటు, మాకంటూ ఒక గుర్తింపు, ఆరోగ్యపరంగా కూడా ఒక ఆరోగ్య కార్డు తెలంగాణ ఉద్యమకారులకు ఇవ్వాలని కోరుతూ గారు జిల్లా అధ్యక్షునుగా పనిచేశారు. ఆ అదృష్టము నాకు ఈరోజు ఉమ్మడి జిల్లా చైర్మన్గా రావడం నాకు అదృష్టకరము. ఎందుకంటే మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న ఆ రోజు వచ్చి ఏమి ఇక్కడ తెలంగాణ ఊసే లేని టైంలో, తెలంగాణ ఉద్యమం అంటే ఎటువంటి ప్రస్తావన లేని టైంలో చాలా కష్టపడ్డాడు. అతను పువ్వో పత్రో సంపాదించుకున్న డబ్బులు కూడా ఉద్యమంలోనే దారపోసిన వ్యక్తి, గొప్ప వ్యక్తి మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న అని కూడా నేను గుర్తు చేస్తున్నాను. కనుక మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న ఈ తెలంగాణ ఉద్యమకారుల వాదాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాలి. మన ఉద్యమకారులకు అందరికీ న్యాయం జరిపించే విధంగా మా శాసనసభ్యులు, మహబూబ్నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న కృషి చేయాలని కోరుతున్నాను.